Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అమ్మ నెంబర్ తీపి. ప్రతి ఇంటికి సేఫ్టీ చెక్ కోసం వచ్చాము. అది చూసుకొని వాళ్ళని ఐడెంటిఫై చేసి గ్యాస్ నెంబర్ ఉన్న దాన్ని బట్టి లింక్ అయిన నెంబరు అది చూసుకొని చెక్ చేస్తాం కాబట్టి ఇబ్బంది లేదు. ఆ నెంబరు వస్తే వాళ్ళకి చెక్ చేసినట్టుగా ఓటీపీ వస్తుంది. అది చేస్తే మనం వెరిఫికేషన్ చేసినట్టు కన్ఫర్మేషన్ అయ్యింది.
అవును. ఇంతకుముందు ఎప్పుడు లేదు కదా! ఇప్పుడు అదే దేనికోసం చేస్తున్నారు?
లేదు సార్, ఈ మధ్య కొత్తగా లేదు.
పర్పస్?
ఇప్పుడు రూల్ సార్ అది.
ఆహా! అంటే అట్లా కాదులే. గవర్నమెంట్ తరపున వచ్చారా? లేకపోతే కంపెనీ తరపున వచ్చారా?
మేము ఏజెన్సీ తరపున వచ్చాం సార్.
ఏ ఏజెన్సీ తరపున వచ్చారు?
Indian gas agency.
ఆ! ఆ! సరే.
మీకు ఇబ్బంది ఏమైనా ఉంటే, అంటే డౌట్స్ కానీ ఇబ్బంది ఏమైనా కాదులే, ఏమైనా ఉంటే సరే ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ అంజయ్య సార్ గారిని కలవచ్చు ఎప్పుడైనా, మీకు మొత్తం చెప్తాను.
అంటే ఆ! అట్లా కాదు, అట్లా కాదులే. హ్మ్. హ్మ్. ఓకే. ఆ! అదొకటి. అంటే ఇప్పుడు ఏదో 3 సిలిండర్‌లు ఇస్తారు అని ఆ పర్పస్‌లో వచ్చారా? లేకపోతే జనరల్‌గా?
లేదు లేదు సార్, అది వేరు,
ఆ! దానికి సంబంధం లేదు.
దానికి సంబంధం ఖచ్చితంగా ఇది వేరు, అది వేరు.
ఆ! ఆ! అంటే మొత్తం ఎన్ని కనెక్షన్‌లు ఉన్నాయి మనకి? అంటే మనకిక్కడున్న పాయింట్ పరిధిలో?
అది మనకు ఐడియా లేదు సార్, మమ్మల్ని జస్ట్ ఎంక్వైరీ కోసం పంపించారు అంతే, ఈ పర్పస్ మీద అంతే.
హుహు. ఆ! మీ పేరు?
అది మొత్తం వాళ్ళకి. నా పేరు రాజేష్.
ఆ?
రాజేష్.
రాజేష్. ఇంటి పేరు?
ఎం.
ఆహా! ఎంతమంది తిరుగుతున్నారు ఇట్లా?
రూట్‌కు ఒక బ్యాచ్, అంటే ఒక టీం.
ఆ! రూట్ అంటే?
ఇప్పుడు పడమట బజారు, కొర్లగడ్డ, సాయిబుల బజారు అట్లా.
ఆ! ఆ! ఆ!
హ్యాపీ హోమ్స్, ఇంకోటొచ్చేసరికి పుట్ట బజారు, శివరాజ్ నగరు, సాయినగరు, అట్లా పల్లెటూర్లు అన్నీ వాళ్ళ వాళ్ళ టీమ్స్ వాళ్ళు
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అదే.
అదే. అదే.
అది సార్.
ఇప్పుడు ఏమేం చెప్పాలి మీకు వివరాలు?
వివరాలంటే ఏముంది సార్, మీరు జనరల్‌గా తీసుకుంటున్నారా చెక్ చేసి దానికి మీరు గ్యాస్ తీసుకుంటున్నారు కదా!
హ్మ్. హ్మ్.
ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా లేవా?
ఆ!
వాటి
ఆ! రీసెంట్‌గా కేవైసీ అని చెప్పి కేవైసీ చేపించారు.
ఈకేవైసీ.
ఆ! అదే ఈకేవైసీ.
ఈకేవైసీ.
ఆఫీస్‌లో చేయించారు.
అవును. అవునవును సార్.
మరి అది అది చేయించినోళ్ళు కూడా చేయాలా? లేకపోతే దానికి దీనికి సంబంధం లేదా?
అది వేరు, ఇది వేరు సార్.
ఆ!
ఈకేవైసీ అనేదంటే అది అది కంపల్సరీగా ఆఫీస్‌లో చేయించాలి. ఇంతకుముందు చేపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా జనరల్‌గా ఏందంటే లైన్ మీదకొచ్చి సిలిండర్ దించేవాళ్ళు చేయాలి.
హ్మ్. చేయాలి. హ్మ్.
బట్ వాళ్ళు చేయట్లేదు కాబట్టి మమ్మల్ని అపాయింట్‌మెంట్ చేశారు. మేము చేస్తున్నాం ఆఫీస్ తరపున.
ఇప్పుడు అది ఈకేవైసీ ఫ్రీగా చేశారా? డబ్బులు తీసుకొని చేశారా?
ఫ్రీగానే చేస్తాం.
ఫ్రీగానేనా? కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారే?
అది మాకు తెలీదు సార్.
ఆ! ఒకళ్ళ దగ్గరేమో గాని నా దగ్గరే తీసుకున్నారు. 190 రూపాయలు తీసుకున్నారు.
మనకు తెలీదు సార్.
ఆ! అదొకటి.
ఎందుకంటే మనకు తెలియని తెలిస్తే చెప్పగలం.
ఆ!
ఇప్పుడు మీ దగ్గర మేము వచ్చాము.
ఆ!
ఇక్కడ మేమే రూపాయి కూడా తీసుకోలేదు మీ దగ్గర.
హ్మ్. ఆ! అదేలే.
ఇక్కడ ఎంక్వైరీ.
అయితే ఈకేవైసీ అయితే ఫ్రీ.
ఈకేవైసీ అని.
ఫ్రీ.
హ్మ్.
డబ్బులేం లేదు.
అంటే మేము చేయలేదు సార్ అది. మేము చేయలేదు.
మీరు చేయడం కాదు.
మాకు తెలీదు దాని గురించి.
మీరు చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అయితే ఈకేవైసీ ఫ్రీ.
నేను చెప్పేదేంటంటే
చెప్పావుగా ఈకేవైసీ ఫ్రీ అన్నావు.
హ్మ్.
అంతే కదా?
ఓకే.
దానికి డబ్బులేం తీసుకోవాల్సిన పని లేదుగా? ఆ!
తీసుకోవాల్సిన పని లేదు. అది.
అంతే.
హ్మ్.
ఇంకిప్పుడు ఏదైనా పైపు గానీ, తర్వాత రెగ్యులేటర్ గానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు రెక్టిఫై చేస్తారా?
చేస్తాం సార్. ఇబ్బందేముంది.
అహా! అట్లా కాదులే.
హ్మ్.
సర్వీస్ చేసేవాళ్ళే, సర్వీస్ ఇచ్చేవాళ్ళే చేయాలి.
వాళ్ళు చేయొచ్చు. మేము కూడా చేయొచ్చు.
వాళ్ళు రా ఆ! వాళ్ళు రాలేదు కాబట్టి మేమొచ్చాము అంటున్నారు కదా!
వాళ్ళు కూడా చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళేంటంటే డెలివరీ చేస్తున్నారు కాబట్టి కుదరని పక్షంలో మమ్మల్ని పంపించారు.
హ్మ్.
ఇది మాకు ప్రాబ్లమ్ ఉందన్నప్పుడు మేము చెక్ చేసినప్పుడు మేము కూడా చేస్తాం, ఇబ్బంది లేదు. మాకు ప్రాబ్లమ్ ట్యూబ్ ప్రాబ్లమ్ ఉంది.
హ్మ్.
రెగ్యులర్ ప్రాబ్లమ్ ఉంది.
హ్మ్.
మేము కూడా చేస్తాం, ఇబ్బంది లేదు.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఇంకో పర్సన్ ఎవరో ఉన్నారు. ఆయన పేరు?
ఆయన పేరు ఉదయ్ సార్.
ఆ?
ఉదయ్, ఉదయ్.
ఉదయ్. ఆహా!
హ్మ్.
ఇంటి పేరు?
ఇంటి పేరు ఆర్. హ్మ్.
సరే.
తంబేసి వచ్చారా ఆఫీస్లో పోయి?
ఎక్కడ ఏ ఆఫీస్‌లో?
గ్యాస్ ఆఫీస్లో అండి, ఇండియన్ గ్యాస్ ఆఫీస్లో తంబేసి వచ్చారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వేయకపోతే చెప్పండి, ఇప్పుడు వేస్తాను.
ఏం చెప్పాలి?
ఫోన్ నెంబర్ చెప్తే వేస్తాను, తంబు వేస్తాను.
ఆ! చేసాం మేము చేసాం.
అయిపోయిందా?
ఆ!
ఓకే.
అయిపోయింది.
ఇప్పుడు సేఫ్టీ చెక్ చేయాలి, ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
అయిపోయింది. తర్వాత వచ్చేసి అప్పుడు ఈకేవైసీ చేయాలంటే ఫ్రీగానా? అమౌంట్ ఏమన్నా ఇవ్వాలా?
అమౌంట్ ఏం లేదండి, అంతా ఫ్రీ.
హ్మ్. మరి రూ. 190 తీసుకున్నారు మా దగ్గర. అక్కడ ఆఫీస్‌లో.
పైప్ మ్యాచ్ దేనికి? ఈకేవైసీ చేసినందుకు.
చేసినందుకు. ఆ!
అది ఆఫీస్లో అడగండి, మాకైతే తెలీదు.
ఓకే.
మేమైతే ఇంటింటికి వచ్చి ఫ్రీగా చేసుకోవాలి.
ఓకే. ఓకే. ఆ! ఆ! సరే అయితే.
ఉదయ్ కుమార్,
హ్మ్. ఇంటి పేరు?
రాచపూడి are.
ఆ! ఓకే.
పడుతుందా?
హ్మ్.
ఫ్లాష్ లైట్ లేదు.